ఆయన కృపను బట్టియు నరులకు ఆయన చేయు ఆశ్చర్యకార్యములను బట్టియు వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక.
Shall we pray? కీర్తనలో నూట ఏడు పదిహేనో వచనము, నీ కృపను బట్టి మాకు ఆశ్చర్య కార్యములు చేస్తేనే కదా ప్రభా మీకు కృతజ్ఞతలు చెల్లించగలము. అందుకే మా శ్రమలలో, మా బాధలలో, మా వ్యాధులలో, మా సమస్యల్లో, మా ఇరుకుల్లో, మా ఇబ్బందుల్లో నిన్ను ఆశ్రయిస్తున్నాం. న్యాచురల్గా, సహజంగా ప్రకృతి సంబంధమైనటువంటి విధానాల్లో మాకు ఏది జరగకూడదు, మాకు ఎవరు ఏది ఇవ్వకూడదు, మాకు అద్భుతాలు కానీ ఏది ఉండవు, జరగవు. ఎందుకంటే సహజమైనటువంటి విధానాల్లో ఆలోచించేవారు మేము. సాధారణమైన సామాన్యమైన మిగతా మిగతా మనుషులు లాంటి మనుషులమే. కానీ నీ ప్రజలము, మా నాయకుడువు నీవు, మా రాజువు నీవు, యెహోవాయే మా రాజు, యేసయ్యే మా రక్షకుడు. కనుక ఆయన కార్చిన రక్తమును మేము ఆశ్రయిస్తున్నాం, ఆయన త్యాగమును మేము ఆశ్రయిస్తున్నాం. కనుక ఆయన మా పట్ల కృప కలిగి, దయ కలిగి, కనికరం కలిగి, మాకు యోగ్యత లేకపోయినా మమ్మల్ని ఆయన దయాదాక్షిణ్యమును బట్టి యోగ్యులుగా ఎంచి, మాకు పరిశుద్ధత లేకపోతే ఆయన కృపించి మమ్మల్ని పరిశుద్ధులుగా ఎంచి, నీతిమంతులుగా ఎంచి, ఆయన రక్తంలో కడగబడినటువంటి అనుభవం కలిగినటువంటి వారం కనుక మాకు దయాదాక్షిణ్యాలు చూపించు మా ప్రభువు మా పట్ల ఆశ్చర్య కార్యములు, సహజమైనటువంటి విచా విధానానికి వ్యతిరేకంగా, విరుద్ధంగా ఆశ్చర్య కార్యములు, ప్రకృతికి వ్యతిరేకంగా, సహజమైనటువంటి విధానానికి వ్యతిరేకంగా కార్యాలు జరిగినప్పుడే కదా ప్రభ అద్భుతాలు. అందుకే మా పట్ల జరిగిన జరుగుతున్నటువంటి జరిగేస్తున్నటువంటి అద్భుతాలను బట్టి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. Thank you Lord. మా చేతుల్లో అది నూరొంతులుగా ఫలింపచేసి మమ్మల్ని ఆశీర్వదిస్తున్నాం. ఇది అద్భుతం ప్రభా. ఎంత వయసులో మాకు ఉద్యోగం చేశామనా, తిన్నంగా నేను ఉద్యోగం చేస్తే పెన్షన్ వస్తుంది, కానీ ఏ పెన్షను లేదు. ఆశ్చర్యకరంగా నువ్వు మమ్మల్ని పోషిస్తూ అప్పులు తీర్చేయటానికి కృప చూపిస్తున్నావు. నాయనా, జ్ఞాపకం చేసుకుంటున్నాను ప్రభా, కోవిడ్ వైరస్ టైంలో అనేకులకు సహాయం చేయటానికే నువ్వు మమ్మల్ని నిలవబెట్టించావు.
మేము ఎవరి వైపు చూసి కోవిడ్ వైరస్కి పడిపోయి ఎంతోమంది నాకన్నా తక్కువ వయసు వాళ్ళు కూడా చనిపోయారు, నాకన్నా పెద్ద వయసు వాళ్ళు కూడా చనిపోయారు. కానీ ఈరోజు కూడా క్రీస్తు జెండాని మొయ్యగలిగినటువంటి అర్హత, యోగ్యత నాకు ఇచ్చినందుకు చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. అందుకే నీవు మాకు చేస్తున్నటువంటి మేలులను బట్టి, నువ్వు మాకు చేస్తున్నటువంటి అద్భుతాలను బట్టి మీ కృప, మీ కృప, మీ కృప. యోగ్యత లేనటువంటి మాకు నీ కృపనిచ్చి యోగ్యులుగా ఎంచినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, నీ నామానికి మాత్రమే మహిమ చెల్లిస్తూ, వింటున్నటువంటి నీ బిడ్డలు ఈ సాక్ష్యము, ఈ ప్రార్థన ద్వారా నేను నిన్ను ఘనపరుస్తున్నటువంటి ఈ సాక్ష్యమును బట్టి నీ బిడ్డలను కూడా బలపరిచి, నీ బిడ్డలను కూడా పోషించమని, ధైర్యపరచమని, అప్పులను కొట్టివేయమని ప్రార్థన చేస్తూ యేసు నామంలో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.